అమ్మా అమ్మా, ఓయ్ అమ్మా, అమ్మా అమ్మా, ఇదిగో కరణం గారు బూడిద గుమ్మడికాయ ఇచ్చారు. ఆ ఇక్కడే ఉన్నాను. ఏమిటో అరుపులు కేకలు మీ మేనత్తలాగా. ఊరంతా బలాదులు తిరిగి వచ్చాం, మందికి వెళ్తే మాసికానికి వచ్చానట్టు. కానీ ఎప్పుడనగా వెళ్ళాడు, ఇప్పుడు వచ్చాడు. పట్టాల గుమ్మడికాయ. ఆ లేతగానే ఉంది, వెళ్ళవతలకి. మా వెధవకి వాళ్ళ మేనత్త పొలుకులు వచ్చాయి, వాళ్ళ మామ పొలుకులు వచ్చాయి. అరుపులు కేకలు, పని తక్కువ అరుపులు ఎక్కువ. అర్థమైందా? నా పొలుకులు ఎలా చూసి నా పొలుకులా వినయంగా ఉండడం, నెమ్మదిగా ఉండడం, ఒబ్బిడిగా ఉండడం వెధవకి చేత కదా. వాళ్ళ మేనత్త వాళ్ళ మా అమ్మ పొలుకులు వచ్చాయి కుర్ర వెధవకి. ఎందుకమ్మా ఎంతసేపు ఎవరినో ఒకరిని తిట్టకపోతే నీ కడుపు నిండదేంటమ్మా? తెల్లారదా ఎందుకమ్మా వాళ్ళ గురించి అలా నోటుకొచ్చింది అలా మాట్లాడుతూ కూర్చుంటావు? వాళ్ళు ఏం చేశారని నిన్ను? ఓహోహో, వచ్చేసినట్టుంది కొడుకు కోపం. ఎంత కొడుకు కోపం వచ్చేసినట్టుంది నా కొడుక్కి. ఏ నీ మేనత్త నాన్న, మీ మామ నాన్న, మరి మీ మా అమ్మ మీ మేనత్త నన్ను ఆడిపోస్తున్నప్పుడు లేదా నాయన నీకు ఇంత కోపం? ఇంత గుడ్డు వెధవి నీకేం తెలిసి? ఎన్ని పడ్డాను, ఎన్ని కోటట్టు కనపడ్డా నోరెత్తారట అత్తగారు మాట్లాడినా, ఆడపడుచు మాట్లాడినా నోరెత్తారా? కుక్కని మేనలా పడున్నాను, మీ ఆవిడ ఎగిరి గంటే లేదు నేను. ఇప్పుడు చూడు, నువ్వు నేను మాట్లాడుకుంటే అది అలా తొంగి చూస్తాను చూడు అక్కడ. నన్ను వెధవం చేయడానికి, నన్ను చులకం చేయడానికి ఎగిరి అరుపులు కేకలు పెట్టావు పొద్దున్న బయట నుంచి వచ్చి. నువ్వు వెళ్ళవమ్మా, తల్లి కొడుకు సవా లక్ష పడతా, నీకెందుకు పాటలేదు నేను, నువ్వు ఆపు వెళ్ళి. ఇంకా ఎదిరిస్తున్నాడు ఎదిరిస్తున్నాడు ఎదిరించడం ఇది కొడుకు వరస. నా పోలిక.